Sunday video అండి. Happy sunday అందరికీ.
ఈ రెండు రోజులు హెల్త్ బాగోక అప్లోడ్ చేయలేదు. అలాగే శుక్రవారం పూజ కూడా చేసుకోవడం అవ్వలేదండి. మా ఇంటి దగ్గర ఒక ఆయన కాలం చేశారు, అందుకే విధులు ఎవరు కూడా పూజ చేసుకోలేదు. అలాగే ఇంకా మార్నింగ్ రొటీన్ టాబ్లెట్ వేసుకున్నాను. తర్వాత ఇంకా టీ పెడుతున్నాను మా వారికి. పక్కన నేను కంపోచా టీ తాగుతున్నాం కదండి, దానికి డికాషన్ మరగబెడుతున్నాను. తర్వాత పాలు మీద త్వరగా రాసుకుంటే ముఖానికి చాలా మంచిదండి. నాకు ఖాళీ టైంలో అలా రాస్తూ ఉంటాను. అలాగే టీ వడకట్టుకుని తాగాము. తర్వాత మా పాప పైన డాబా తుడుస్తుంది. నేరేడు పళ్ళు చూడండి ఎన్ని పళ్ళు రాలాయో. ఫస్ట్లో చాలా తక్కువ, ఈ మధ్యన అయితే చాలా ఎక్కువ రాలుతున్నాయి. ఇంకా బట్టలు అవి కూడా పైకి తెచ్చానండి, నానబెట్టాను యూనిఫామ్స్ అవిని. అలాగే ఇంట్లో డైలీ వాడే బట్టలు అవి వాషింగ్ మిషన్ వేసాను మార్నింగే. ఇవి ఉతికేటప్పటికి అవి కూడా అయిపోతాయి కదా, రెండు కలిపి జాడించి ఆరేద్దామని. ఇంకా మా చుట్టుపక్కల అంతా చూడండి ఎంత పచ్చగా ఉంటుందో. ఇంకా సూర్యుడు కూడా పైకి రాలేదు, మబ్బుగా ఉంది వర్షం పడేలాగా. ఇంకా చూస్తున్నారు కదా నేరేడు చెట్టు, చెట్టు నిండా పళ్ళే. ఇంకా పైనంతా కూడా శుభ్రంగా తుడుచుకొస్తాను ప్రతి ఆదివారం, మీకు తెలిసిన విషయమే. ఇంకా మా పాప తుడిసిన తర్వాత తుక్కంతా నేను ఎత్తి కింద అయితే పెట్టేసి, అలాగే ఇంకా కింద మెట్లు వాకిలి ఇంకా అన్నీ తుడుచుకొని వస్తాము. కింద చిన్నపిల్లలు ఇద్దరు కూడా పక్కన బట్టలన్నీ మడత పెట్టి గదులు వాళ్ళు తుడుస్తున్నారు. ఇలా ఎత్తిన తర్వాత ఇంకా బట్టలు అవి నానబెడతాను. బట్టలు అయితే నానబెట్టేసానండి, ఇంకా ఉతకాలి. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా తెచ్చి జాడించాను. ఇంకా అవి ఉతికే లోపల మా పాపని పూరి చేద్దామని ఈరోజు పూరి పిండి కలిపి ఉంచమన్నాను, కలుపుతుంది. చూడండి ఎంత పిండి కలిపేసిందో తెలియదు కదా, నేను కలుపమన్నానంతే ఎక్కువ కలిపింది. ఇంకా నేను బట్టలు ఉతికేటప్పుడు ఒక వీడియోలో చూశానండి, డేటాలు పెన్ను మరకలు పడిన దగ్గర వేసి రుద్దితే పోతుందని ట్రై చేశాను. ఇది పడప్పుడే వారం రోజులు అవుతుంది. నాకు టైం దొరక్క కింద డేటాలు ఉండిపోవడం వల్ల లేదు, ఉతకలేదు. వెంటనే అయితే పోనమ్మోనండి, లేట్ అవ్వడం వల్ల అసలు పోలేదు. ఎన్నిసార్లు రుద్దునని నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను, పోలేదు. అలాగే ఆగస్ట్ పదిహేను రోజు మా పాప డ్రాయింగ్ వేసుకుంది కదా, షీల్డ్కి ఆ మార్కులు కూడా పడ్డాయి, పెయింట్ మార్కులు. ఇవైతే లైట్గా వచ్చినాయండి కొంచెం.
కొంచెం లైట్గా ఉన్నాయి ఉతికిన తర్వాత, కానీ చాలా వరకు తగ్గింది. మీరు కూడా ఇలా ఎప్పుడన్నా పెన్ మార్కులు పెయింట్ మార్కులు పడినప్పుడు ట్రై చేయండి. వెంటనే ఉతకండి, గమ్ముని పోతుంది. నాకు రెండు మూడు రోజులు అవ్వడం వల్ల ఎంత రుద్దినా పోలేదు, లైట్గా అలాగా మరకుండిపోయింది. కానీ ఎక్కువ రఫ్ చేయడం వల్ల మనం ఆ క్లాత్ కూడా షేడ్ అయిపోతుందండి కలరు. వెంటనే అయితే బాగా చక్కగా వదిలిపోను. నాకు అశ్రద్ధ బాగా కొంచెం లైట్గా పోయింది. ఇంకా తర్వాత మళ్ళీ సబ్బు పెట్టి ఒకసారి ఉతికాను. ఇంకా మొత్తం బట్టలన్నీ ఉతికి జాడించి ఆరేస్తే కిందకు వస్తానండి. మా పిల్లలు పిల్లలు పూరి వస్తే నేను పూరీలని వేపి తర్వాత కూర అయితే చేశానండి. కూరము శనగపిండి కూర వండాను, బొంబాయి చట్నీ, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేగిన తర్వాత మనం శనగపిండి వాటర్లో కలుపుకొని వేగిన పోపులో వాటర్ వేసుకుని ఉడికించడమే. మీకు తెలిసిన ప్రాసెసే. ఇంకా ఆయిల్ పెట్టుకుని ఒక పక్కన ఇంకా పిల్లలు ఇచ్చిన పూరీలని ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా నూనెలో వేయించాను. అంత పర్ఫెక్ట్గా ఏం పొంగవు కానీ ఇంట్లోకే కదా, ఇంకా పిల్లల్ని చేసేయమన్నానండి. వాళ్ళు ఎలా చేసినా పర్వాలేదు అని. ఇంకా వాళ్ళకి చేయడం అలవాటు అవుతుంది. పూరీలు వేగేటప్పుడే ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ కోసుకొని నేను పక్కన కూర వండుతున్నాను. అలాగే కొంచెం వాటర్లో శనగపిండి కలిపి పక్కన పెట్టు. ఇంకా వాటర్లో కొంచెం శనగపిండి కలిపి ఉంచుకున్నాను. వాటర్ మరిగేటప్పుడే వేసుకోవాలి. ఇక్కడ పూరి వేసాను. ఇంకా ఈ శనగపిండి కలుపుకొని వాటర్లో వేసే లోపల అది చాలా చాలా బాగా వేగిపోయిందండి. అది చాలా స్పైస్ కరకరలాడుతున్నట్టుగా ఉంది. చపాతీ మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా మరిగి నీటిలో శనగపిండి వేయగానే మనకి చట్నీ రెడీ అయిపోతుందండి. ఇక్కడ చూస్తున్న విధంగా చూడండి ఎంత బాగా వేగిపోయిందో. ఇంకా పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. పిల్లలకి టిఫిన్ పెట్టిన తర్వాత నేను మెంతాకు వేపాకుతో తలకి హెయిర్ ప్యాక్ చేశానండి. ఈ హెయిర్ ప్యాక్ నాకు మా తాతయ్య చెప్పారు. రిలేటివ్స్ తాతయ్య ఆయన ఆయుర్వేద మందులు అవి ఇస్తారండి. తల బాగా ఎదగాలన్నా, చుండ్రు లేకుండా తల నల్లగా ఉండాలన్నా ఇలా పెట్టమ్మా అని చెప్పారు. మా నాన్నగారికి చెప్పారు. మా నాన్నగారేమో నాకు చెప్పారు, మీ పిల్లలకి ఇంత అలా చేస్తున్నావు కదా, ఇలా కూడా ఒకసారి చెయ్యని. నేను అప్పటి నుంచి కూడా నెలలో ఒకసారి ఈ ప్యాక్ వేస్తాను. ముందు కూడా ఒక షార్ట్ వీడియో ఉంటుందండి ఈ హెయిర్ ప్యాక్.
తప్పకుండా చేస్తాను. పెద్దలు చెప్పిన మాట వినాలి, చద్దన్నం ముట్ట కదండి పెద్దల మాట. తప్పకుండా అలాగే తల ఎదుగుతుంది, చుండ్రు అది ఉండదండి పిల్లలకి, పేలు అవి ఉండవు, చాలా బాగుంటుంది. ఇలా నేను ఈ మధ్యన మెంతులు వేశాను కదా, ఆ మెంతుల్లోనే ఒక ఐస్ క్రీమ్ డొక్కులో మొత్తం పిల్లల తలకు పెట్టాను. చాలా వరకు ఒత్తవడం వల్ల ఏంటోనండి మొత్తం మొక్కలు కొన్ని మొక్కలు అయితే ఒలినట్టు అయిపోయినాయి. మధ్య మధ్యలో వాటికి ఒత్తిగా ఉండడం వల్ల అలా అయిపోయినాయి మొక్కలు కొన్ని. రెండు కట్ చేసేస్తే ఎక్కువ అవుతుందని నేను ఒక డొక్కులోదే తీసాను. చూడండి, కొన్ని కొన్ని మధ్య మధ్యలోని పాడైపోయినాయి మొక్కలు ఒత్తిగా వేయడం వల్లే అనుకుంటున్నాను నేను. ఇంకా మొత్తం ఇవన్నీ తీసాను ఒక డొక్కులో. ఇంకో డొక్కు అయితే ఉన్నదండి. అవి కర్రీస్ కానీ ఏమైనా ఫ్రైడ్ రైస్ కానీ చేద్దామని ఉంచాను. ఇంకా నా గుప్పుడు అయినాయి మొత్తం ఆ మొక్కలు శుభ్రంగా ఒకసారి వాటర్లో కడిగి తీసుకున్నాను. అలాగే రెండు కొమ్మలు వేప కొమ్మలు ఆకులు అయితే తీసుకున్నాను. అవి కూడా శుభ్రం కోసి ఆకు కొమ్మ వేప కొమ్మలు కోసిన వెంటనే కడిగానండి. కడిగి తెచ్చినవి ఇంకా అలా దూసి వేశాను. దీంట్లో ఇంకేమీ అవసరం లేదు, ఈ రెండు కలిపి మిక్సీ పెట్టుకోవాలి మెత్తగా. చాలా బాగుంటుంది. హెయిర్ ఎప్పుడు నల్లగా ఉండాలన్నా చుండ్రు లేకుండా తల కూడా బాగా ఎదుగుతుందండి. తప్పకుండా ట్రై చేయండి ఇది కూడా. మిక్సీ పట్టిన తర్వాత నేను అందులో కొంచెం ఆముదం కలుపుతున్నాను. ఇది స్వస్తిక్ చిట్ట ఆముదం అండి. ఇంకా కలిపిన తర్వాత తలకి పెట్టినప్పుడు వీడియో తీయలేదు నేను. అలాగే అది పిల్లల ముగ్గురికే వచ్చింది, నాకు సరిపోలేదు. అలాగే నేను మూడు రోజులు క్రితం ఒక రాగి చెంబులో పెరుగు వేసానండి. ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో ఒక అన్నయ్య అయితే ఈ వీడియో పెట్టారు. అప్పటి నుంచి నేను ఇది ట్రై చేస్తున్నాను. రాగి చెంబులో కదా కొంచెం కిలం దిగుతుంది, స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. పెరుగు స్మెల్ రాదు. రాగి చెంబులో వేసింది కొంచెం రాగి స్మెల్ వస్తుంది. నాకు చల్లదనానికి అండి ఫుల్గా నిద్ర పట్టేసిందండి. ఇది తలకి ఆరినంతసేపు ఉంచుకుని వాటర్తో కడుక్కోవాలి, లేకపోతే షాంపూతో తల రుద్దుకోవాలి. మా పిల్లలకైతే తలస్నానం చేయించలేదు, ఇంకా రెండు గంటలు పోయిన తర్వాత తలస్నానం చేయించాలి. ఇంకా అంతలోనే రెండు రోజులు అవుతుందండి తాటిపండు తెచ్చుకొని. ఇంకా ఈరోజు నేను తాటి రొట్టె చేద్దామని తలకు పెట్టుకున్న తర్వాత చేస్తుంటే మా పాప నేను చేస్తానమ్మా అని తీసుకుంది.
ఇంకా తాటిపండు పైనున్న తీసానండి నేను, తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. రెండు రోజులు అవుతుంది. ఇంకా ఫ్రిడ్జ్లో ఏం పెట్టినా ఈ తాటిపండు వాసనే. ఇంకా పెరుగు పాలు అన్నీ కూడానండి స్మెల్ పట్టేసినాయి. ఇంకా దీన్ని ఎలాగన్నా ఈరోజు ఏదో ఒకటి వండుకోవాలని తీసాను. ఇంకా తాటిపండుకి చుట్టూరు ఉన్న తొక్క తీసుకోవాలి. తాటిపండుకి మూడు ట్యాంకులు ఉంటాయండి. కొంచెం వాటర్ జల్లి ఇలాగా రుద్దినట్టుగా చేయాలి పైన. ఆ తాటిపండు మీకు ఎలా తింటే ఇష్టమో తప్పకుండా చెప్పండి. తాటిపండుని మామూలుగా అలాగే కాల్చుకుని తింటారు. తాటి రొట్టి, తాటిగారెలు, తాటి బూర్లు, ఇంకా ఏమేమి వండుకోవచ్చో కూడా కామెంట్ చేయండి నాకు. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ నాకు తాటి రొట్టి, తాటిగారెలు, తాటి బూర్లు ఇలా చేసేవారు. చిన్నపిల్లలప్పుడు చాలా సరదాగా తినేవాళ్ళం. ఇప్పుడే అసలు ఏమన్నా చేసుకోవాలన్నా కూడా ఏదో ఒక హెల్త్ బాగోలేదు, చేయలేము, బోలంత పని అని ఇలాంటివి ఎవరు తినే తినట్లేదు నాకు తెలిసినంత మట్టికి. కొంచెం వాటర్ పోసి ఇలా నానబెట్టినట్టుగా చేయాలండి, గుజ్జు బాగా వస్తుంది. ఇంకా మీరు కిందకి ఒక పళ్ళెం అలాగే బెజ్జల గిన్నె తీసుకోవాలి. తీసుకుని ఇంకా పైన అలా రుద్దుతూ ఉంటే గుజ్జు అంతా వస్తుందండి. ఒక్కొక్క తాటిపండు చేదుగా ఉన్నట్టు ఉంటుందండి, తీపి తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం తీపి ఎక్కువ వేసుకోవాలి. ఇలాగా బెజ్జల గిన్నె ఏమన్నా ఉంటే తీసుకుని ఇంకా పైన ఇలా రుద్దుతూ ఉంటేనండి మనకి గుజ్జు అంతా కూడా కిందకు వస్తుంది.
గుజ్జు తీసుకున్న తర్వాత అండి చూడండి, నాకు ఒక పావు గ్లాసు క్వాంటిటీ అయితే గుజ్జు వచ్చింది. పావు గ్లాసు ఇడ్లీ నూక వేసుకోవాలి. ఇడ్లీ నూక కడగకూడదు, లేకపోతే కొన్ని నీళ్లు జల్లి పక్కన ఉంచాలి. నేను అలా చేయలేదు, గుజ్జు అంతా ఊడ్చి ఒక గ్లాసు కొలతగా తీసుకున్నాను. చూడండి, ఎక్కడ కూడా పీచు రాకుండా ఓన్లీ గుజ్జు వచ్చేలాగే తీసుకున్నాను. కానీ లైట్గా సన్నని పీస్ అయితే ఉంది. ఇలా చూడండి, ఒక గ్లాస్ క్వాంటిటీ వచ్చింది. అలాగే నేను ఒక గ్లాసు ఇడ్లీ నూక తీసుకున్నాను. ఇడ్లీ నూక ఆ గుజ్జులో కలుపుకోవాలి. కలిపి మీరు కనీసం ఒక అరగంట గంట అన్న పక్కన ఉంచాలండి, బాగా నానుతుంది. అలాగే ఒక గ్లాసు బెల్లం, మీరు తీపి తింటానంటే గ్లాస్ నిండా తీసుకోండి. మీరు తీసుకున్న తాటికాయ గుజ్జు తీయగా ఉందనుకోండి ముప్పావు గ్లాస్ తీసుకోండి, లేకపోతే గ్లాస్ నిండా తీసుకోండి. కొంచెం చప్పగా చేదుగా ఉన్నట్టుంటే తీపి లేకపోతే ఎక్కువ తీసుకోవాలి.
పక్కన మా పాప బెల్లం చెక్కుతుంది, నేను ఇది కలిపే లోపల. ఫస్ట్ టైం అండి నేను ఓన్గా ఇలా తాటి రొట్టి ప్రిపేర్ చేయడం. ఇలాగా సగమే తీసుకున్నాను, నాలుగు వంతుల్లో మూడు వంతులే తీసుకున్నాను బెల్లం. సరిపోయింది. నేను తీసుకున్న తాటిపండు చాలా తీయగా ఉంది. ఇంకా బెల్లం అక్కడక్కడ ముక్కలు ఉన్నాయి, కలిపి ఉంచేసానండి నానుతుందని. కొంచెం సాల్ట్ వేయాలండి, ఓ చిటికెడు. బెల్లం కరిగిన తర్వాత కొంచెం పలచబడుతుంది, వాటర్తో కలపకండి. చిన్నది సాల్ట్ వేస్తున్నాను. బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. చూడండి, అప్పుడే పలచబడింది ఇందాకటికి ఇప్పటికి బెల్లం వేసిన తర్వాత. ఉంచి నేను పక్కన పెట్టుకున్నాను. తర్వాత నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకున్నానండి. తలకి పెరుగు పెట్టుకున్నాను కదా, నిద్ర పెట్టింది, బాగానే పడుకున్నాను. పడుకుని లేచేటప్పటికి పన్నెండింటికి పక్కన పెట్టేదాన్ని రెండు గంటలకు వేస్తున్నానండి. దగ్గర దగ్గర టూ అవర్స్ అయితే నానింది. ఇంకా అక్కడక్కడ బెల్లం ముక్కలు ఉన్నాయి, అవి చిదుపుతున్నాను. పక్కనే ఒక పెనం కానీ మూకుడు కానీ ఏమన్నా తీసుకోండి, మీకు అందుబాటులో ఏముంటే అవి. ఆయిల్ పెట్టుకున్నాను. ఇవి చూసేటప్పుడు బెల్లం ముక్కలు ఉన్నాయని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపి చూస్తున్నాను. ఒకసారి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇంకా నూనె వేడెగిన తర్వాత అట్టు కింద వేసుకోవాలండి. మొత్తం అంతా పిండి కూడా నేను ఒక అట్టు కిందే వేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నూనె వేడైన తర్వాత వేసుకోవాలి. కొంచెం దళసరిగా ఉన్న మూకుడు కానీ పెనం కానీ తీసుకోండి. నేను పది నిమిషాల పైనే ఒక సైడు, పది నిమిషాల తర్వాత తిప్పి మరో పది నిమిషాలు అయితే వేగనిచ్చానండి అట్టుని. ఇలా సర్దుకోవాలి. ఇంకా మూత పెట్టుకున్నాను. పది నిమిషాలు అయ్యేటప్పటికి ఒకరి తర్వాత ఒకరు స్నానం చేయడం స్టార్ట్ చేసాము. ఇంకా మధ్యాహ్నం అయితే నేను వంట ఏమీ చేయలేదండి, నీరసంగా ఉండడం వల్ల. ఇంకా నొక్కి చూస్తున్నాను, ఇంకా కొంచెం మెత్తగా ఉంది. ఇంకొక ఐదు నిమిషాలు అయితే వేగనిచ్చాను. ఐదు నిమిషాల తర్వాత ఇంకా పైన ఒక నాన్ స్టిక్ పెనం ఉంటే అవి పెట్టి ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా తిరిగేసానండి. ఎందుకంటే పైకి తేల్చడానికి అవ్వలేదు. చాలా బాగా వేగిందండి. చుట్టూరు కూడా కొంచెం నేను ఆయిల్ వేసి మళ్ళీ మూత పెట్టాను. ఇటు సైడ్ కూడా ఒక పది నిమిషాలు వేగనిచ్చాను.
ఇంకా రెండో సైడ్ కూడా బాగా వేగిన తర్వాత ముక్కలు చేసుకొని తిన్నానండి. మధ్యాహ్నం అయితే ఇంకా వంట చేయలేదు నేను. ఇంకా స్నానాలు చేసేటప్పటికి నాలుగు అయిపోయింది. ఇంకా వర్షం స్టార్ట్ అయ్యేలాగా మబ్బు గాలి స్టార్ట్ అయిందండి. ఇంకా ఉతికిన బట్టలన్నీ మడత పెట్టుకుని ఇప్పుడు దాకా వాడిన సామాన్లన్నీ తోమేటప్పటికి ఐదు అయ్యి వర్షం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా పిల్లలకు తలస్నానం చేసిన తర్వాత ఒకసారి మీకు వీడియోలో చూపించాలని క్లిప్ తీశాను. కొంచెం ఆకు అవి పెట్టాం కదండి, మెంతాకు యాపాకుని, కొంచెం పొడి పొడిగా రాలుతుంది. స్కాల్ప్ చూడండి ఎంత నీట్గా ఉంటుందో. ఇంకా చుండ్రు పేలు అసలు ఉండే ఉండవండి. తప్పకుండా ట్రై చేయండి హెయిర్ ప్యాక్. తర్వాత చూడండి సాయంత్రం అయ్యేటప్పటికి కరెంట్ తీసాడు, గాలి వాన. ఇంకా బయటికి రాఖీలు కొనడానికి వెళ్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. కరెంట్ తీస్తాడు. అలాగే మధ్యాహ్నం కూడా వంట చేయలేదు కదా, పిల్లలకి ఏమన్నా గమ్మున వంట చేసి పెడదామని ఇంకా కిచిడి చేశానండి. వెజిటేబుల్ కిచిడి చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఏమీ లేవు, మిల్ మేకరు, బంగాళదుంప, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లిపాయ పేస్టు, కరివేపాకునండి. మసాలా సామాన్లు ఏమీ వాడము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు కూరగాయలతోటి అవి వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యం వేసి ఒకసారి వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత మనం బియ్యానికి ఒక వంతుకి రెండు వంతులు వాటర్ తీసుకోవాలి. చాలా బాగుంటుంది. ఎక్కువ ఇవే చేస్తూ ఉంటాను వారం రోజుల్లో. వారం చేసిన రోజుల్లో ఇలాగ టిఫిన్ కింద చేస్తూ ఉంటాను. ఆ బియ్యం కూడా ఒకసారి వేగిన తర్వాత ఇంకా మనం కొలిసి తీసుకోవాలండి వాటరు. ఇంకా వాటర్ వేసి ఒకసారి ఉడకనివ్వాలి. ఫ్లేమ్ వచ్చి హైలో ఉంచాలి. కొంచెం చెమ్మ ఉండగానే స్లిమ్లో పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా రా రాఖీ పౌర్ణమి ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి.
తాటి రొట్టి వేడి దానికన్నా చల్లారింది మరుసటి రోజుకి చాలా బాగుంటుందండి. సగం ఆ రోజు తిన్నాము, సగం మరుసటి రోజు వరకు ఉంచుకొని తిన్నామండి. చాలా టేస్టీగా చాలా బాగా కుదిరింది. ట్రై చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరో వీడియో కోసం వెయిట్ చేయండి.